నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మా గేదెలకి, అదేనండి మా పశువులకి దాన అంటే ఒట్టి గడ్డి, వరిచేను కోసేసిన తర్వాత వేస్టేజ్ గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి ఓ 2-3 రోజులు ఆరనిచ్చి కట్టలు చుడతాం అనమాట. ఇదివరకు పాత ప్రక్రియ అయితే మనుషులు పోగొట్టి వేసుకెళ్ళేవాళ్ళు ట్రాక్టర్ మీద, చాలా కష్టమైపోతుంది. కనుక ఇప్పుడు కట్టలు చుట్టి చేసుకెళ్తాం. అది ఎలాగో మీకు చూపిస్తాను, ఒకసారి నాతో రండి. గడ్డిని బేల్ కింద చుట్టే మిషన్ అన్నమాట అది. ఇదిగోండి, ఈ విధంగా harvesting చేసిన గడ్డిని ఆ మిషన్ ట్రాక్టర్ బ్యాకప్ అని చూసారు. ఆ మిషన్ ఈ విధంగా ఇదిగోండి ఎదురుగా పడి ఉన్నాయి రోళ్ళు. ఆ రోల్ చూపిస్తాను, ఇప్పుడే వచ్చింది బేల్ చూడటానికి. ఇది పశువులకు మేత అన్నమాట. అదిగోండి, హార్న్ కొట్టినప్పుడు బేల్ అయిపోయిందని అర్థం అనమాట. అక్కడ చూడండి ఇడుస్తుంది ఒకటి, మిషన్ బ్యాకప్ పైకి లేస్తుంది, లేచి ఉండ కిందకి వదిలిద్ది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా బేలు చుట్టేస్తారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా రోల్స్ చుట్టారో, గడ్డి కట్టలు ఎంత చక్కగా చుట్టారో చూడండి. ఇది technology అందుబాటులోకి వచ్చింది కదా అని చెప్పి ఎవరు పడితే వారు అవగాహన రాహిత్యంతో ఎలా పడితే అలా తిప్పితే మాత్రం చాలా ప్రమాదాలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకు అంటే లాస్ట్ టైం ఒక కుర్రాడు, కొత్త డ్రైవర్ అనమాట, హెడ్ ఫోన్స్ చెవిలో పెట్టుకుని తన ఇష్టానుసారంగా డ్రైవ్ చేస్తూ హెడ్ ఫోన్ జారిపోయిందని తీసుకోబోతూ వెనక్కి వంగి తీసుకోబోతూ ఉన్న క్రమంలో ఏం జరిగిందంటే చెయ్యి వెళ్ళిపోయి ఆ రోల్స్ మధ్యలోకి వెళ్ళిపోయింది. చెయ్యి వెళ్ళిపోయి నరాలు ఎముకలు చిట్లు పోయి చాలా సఫర్ అయ్యాడు. మళ్ళీ దాన్ని చూసి వేరే వాళ్ళు వచ్చి తీసి లాగేంత వరకు కూడా పాపం ట్రాక్టర్లో అలా బాధపడుతూ అలాగే ఉన్నాడు, చెయ్యి వెళ్ళిపోయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీని తెలుసుకుని అది వాడే విధానం బాగా చూసి పరిజ్ఞానంతో చేయాలన్నమాట. ఈ విధంగా సులభ మార్గంలో కూలీలను తగ్గించుకుంటూ ఈ విధంగా రోల్స్ చుట్టి పశువులకు దానా దాస్తూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, గడ్డి కట్టలు ఎంత చక్కగా చుట్టారో.
ఇలాగా 30 రూపీస్ 35 రూపీస్ వీళ్ళు తీసుకుంటున్నారు. అయితే మనకు బాగా తెలిసిన వాళ్ళు పరిచయస్తులు అయితే ఒక 25 రూపీస్లో చుట్టు పెడతారు. కనుక వాళ్ళ రేట్ను మనం పాడు చేయకూడదు అనుకోండి. ఈ విధంగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, గడ్డి కట్టలు ఎంత చక్కగా చుట్టారో నిలబెట్టి ఉన్నాయన్నమాట. ఇప్పుడే నిలబెట్టాను నేను, అంటే మన వీడియోలోకి చూడడానికి చక్కగా ఆడియన్స్ కనిపిస్తాయని ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఇలా చుట్టడం వల్ల బాగా పచ్చిగడ్డి మొన్న కోసింది అనమాట, 3 డేస్ అవుతుంది. ఆ పచ్చి పచ్చిగా మగ్గి బాగాను మంచి ఇది అవుతాయి అన్నమాట. దూడలు తినడానికి కూడా మగ్గడం వల్ల ఏమవుతుందంటే దూడలు తినడానికి చాలా బాగుంటుంది, రుచిగా వస్తుంది, రుచిస్తాయి బాగాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మేము కట్ల ఏ రకంగా చుట్టాము, ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్లో నిలబెట్టినవి ఏంటి, పడుకున్నాయి ఏంటి, ఇవన్నీ కట్టలు చుట్టామన్నమాట. ఇదంతా కూడాను చాలా మంచి ప్రక్రియ. ఎందుకంటే పుణ్యం, పశువుల కోసం దానా మేము జాగ్రత్త పెట్టుకోవాలి. మళ్ళీ వర్షాకాలం వచ్చేది కానీ జూన్ జూలై మాసాల్లోనూ అప్పటికి దాకా గడ్డి ఉండదు, మళ్ళీ ఊడుస్తారనుకోండి. అయితే ఇది ఎందుకు ఈ గడ్డే చుడుతున్నాము అంటే వర్షాకాలంలో పండిన గడ్డి బాగా మగ్గిద్ది అనమాట. మగ్గడం వల్ల కొంచెం పీరియడ్ ఇందులో ఉన్న పెస్టిసైడ్ ఎరువులు వేసిన దానివల్ల ఏమవుతుందంటే కొంతకాలం నిలబెట్టడం వల్ల అందులో మందు శాతం గట్ట కెమికల్ శాతం పోయి చక్కగా మగ్గి అవి రుచిస్తాయి అన్నమాట దూడలకు తినడానికి. కనుక మేము ఫస్ట్ సార్వాకి పండిన గడ్డినే నిల్వ చేస్తాం. దాడవాకి పండిన గడ్డిని ఆటోమేటిక్గాను లేని వాళ్ళు ఏం చేస్తారు, తప్పదు, దాన్ని వేసుకోవాలి. ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ విధంగా దాచుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఛానల్ లైక్ చేసి షేర్ చేసి మీ కామెంట్ రాసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మీ దాత్రి. బాయ్.